సామూహికంగా జయంతి వేడుకలు నిర్వహించాలని చెప్పడం నిర్వహించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూసుకున్నట్టయితే కాటారం మండల కేంద్రంగా ఇక్కడ బహుజనులకు అవమానం జరుగుతూనే ఉన్నది. గత అరవై సంవత్సరాల నుండి ఈ అవమానం అనేది జరుగుతూనే ఉన్నది అనడానికి నిదర్శనం ఇవాళ జయంతి వేడుకలు పెట్టుకొని మండల కేంద్రంలో ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహం దగ్గర కనీసం అధికారంలో ఉన్న అధికార పార్టీ నాయకులు కానీ, అధికారులు కానీ, గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ ఇక్కడ చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని పట్టించుకోకుండా గడ్డి మొత్తం గడ్డి పిచ్చ చెట్లతో వదిలిపెడితే ఇప్పుడు ఇక్కడున్న మా రజక సోదరులు వాళ్ళు బాధపడి మన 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 బతుకులే ఇంతైనా మన పనులు మనమన్నా చేసుకుందామని చెప్పేసి ఇవాళ గడ్డి తీసి వీళ్ళు స్వతహాగా గడ్డి తీసిన పరిస్థితి ఏర్పడ్డది. మరి ఈ నియోజకవర్గంలో అక్కరకరాని వ్యక్తులకు వ్యక్తుల విగ్రహాలకేమో పూలదండలతోటి మరి సదాగా అధికారులు సొంత డబ్బులు పెట్టుకొని మరి ఆ విగ్రహాలనేమో జయంతి వర్ధంతి వేడుకలను ఘనంగా చేస్తారు. మరి అదే అధికారంగా చేయాలనుకున్న చేయాలనే ఆదేశాలున్న మా చాకలి ఐలమ్మ ఎందుకు బలహీన వర్గాల మీద దాడులు, ఈ రకమైన దాడులు చేస్తున్న అధికారులు కానీ ఇంకా నాయకులు కానీ ఒకటే గుర్తుంచుకోవాలి, రేపు పొద్దున్న అదే చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి రాబోయే కాలంలో మీకు ఓటు ద్వారా సమాధానం చెప్తామని మరి ఇక్కడ ఉన్న రజక సోదరుల పక్షాన తెలియజేయడం జరుగుతుంది.